దుబాయ్లో SIIMA awards two thousand twenty five వేడుక అనేది ఘనంగా ప్రారంభమైంది. దక్షిణాదిలో ప్రతిష్టాత్మకంగా భావించే SIIMA అవార్డ్స్కు ఎంతో గుర్తింపు అనేది వచ్చింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సెన్సార్ అయిన మూవీస్కి సంబంధించి తాజాగా విన్నర్స్ జాబితాను SIIMA విడుదల చేసింది. అయితే ఈ SIIMA అవార్డ్స్ను మన తెలుగు మూవీస్లో ఏ ఏ యాక్టర్స్ ఏ మూవీస్ అందుకున్నాయో ఇప్పుడు చూద్దాం రండి. ఉత్తమ చిత్రం kalki two eight nine eight A D. ఉత్తమ డైరెక్టర్ సుకుమార్ పుష్ప టూ మూవీకి. అలా ఉత్తమ దర్శకుడు క్రిటిక్స్ తరపు నుంచి ప్రశాంత్ వర్మ హనుమాన్ మూవీకి. బెస్ట్ యాక్టర్ అంటే ఉత్తమ నటుడు అల్లు అర్జున్ గారు పుష్ప టూ. ఉత్తమ నటి రష్మిక మందన్న పుష్ప టూ. ఉత్తమ నటుడు క్రిటిక్స్ తరపు నుంచి తేజ సజ్జా హనుమాన్ మూవీ. ఉత్తమ నటి క్రిటిక్స్ తరపు నుంచి మీనాక్షి చౌదరి లక్కీ భాస్కర్ మూవీకి. ఉత్తమ సహాయ నటుడు అమితాబ్ బచ్చన్ గారు కల్కి మూవీకి. ఉత్తమ సహాయ నటి అన్నా బెన్ కల్కి మూవీకి. ఉత్తమ నూతన నటి భాగ్యశ్రీ బోర్సే మిస్టర్ బచ్చన్. ఉత్తమ సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ పుష్ప టూ మూవీకి. ఉత్తమ గేయ రచయిత చుట్టమల్లె పాట కోసం రామజోగయ్య శాస్త్రి దేవరా మూవీకి. ఉత్తమ ప్లేబ్యాక్ సింగర్ శిల్పారావు దేవరా మూవీకి చుట్టమల్లె సాంగ్కి. ఉత్తమ గాయకుడు శంకర్ బాబు కందుకూరి పుష్ప టూ మూవీకి. ఉత్తమ విలన్ కమల్ హాసన్ గారు కల్కి మూవీకి. ఉత్తమ సినిమాటోగ్రాఫర్ రత్నవేలు దేవరా మూవీకి. ఉత్తమ హాస్యనటుడు సత్య మత్తు వదలరా టూ మూవీకి. ఉత్తమ నూతన నిర్మాత నిహారిక కొణిదెల కమిటీ కుర్రోళ్ళు మూవీకి. ఉత్తమ నూతన నటుడు సందీప్ సరోజ్ కమిటీ కుర్రోళ్ళు మూవీకి. ఉత్తమ నూతన డైరెక్టర్ నందకిషోర్ ఇమాని థర్టీ ఫైవ్ ఒక చిన్న కథ మూవీకి. ప్రైడ్ ఆఫ్ తెలుగు సినిమా అశ్విని దత్ గారు వైజయంతి మూవీస్ యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్నందుకు. వీరందరూ అవార్డులు గెలుచుకున్నారు వారి వారి మూవీస్కి. అందరికీ ఆల్ the best.